Excuse me sir.
Yes,
S P గారు ఎక్కడ?
అక్కడ ఉన్నారు.
Thank you. ఇది సార్ జరిగింది.
నీకంతవరకే తెలుసు. అమ్మాయి పారిపోతూ ఒకడిని చంపెళ్ళింది.
చంపెళ్ళిందా?
ఇప్పుడే ఆ కేసు మా దగ్గరికి వచ్చింది. బట్ ఇప్పుడు నువ్వు చెప్పాక నాకు అసలు విషయం అర్థమైంది. ఇప్పుడే హైదరాబాద్ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Please connect me to the control room.
Thank you sir. నేను కూడా ఇప్పుడే హైదరాబాద్కి బయలుదేరుతున్నాను.
Okay.
Sir.
Hello, excuse me.
Yes sir.
ఈ బ్యాగ్ తీసుకెళ్ళి.
ఓకే.
ఇందులో తనకి సంబంధించిన వస్తువులన్నీ ఉన్నాయి.
Oh, thank you sir. Thank you very much.
My pleasure. Phone please.
Sir, Hyderabad control room.
Hello, Murali Mohan from Vijayawada here.
ఈ అబ్బాయి ఎవరు?
ఈడా మనోడేనే. నీ కథలో హీరో పక్కన ఉంటాడంటే ఫ్రెండ్ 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 అట్టంటోడు.
ఓహో, బాగున్నాడు. మన క్యారెక్టర్ కరెక్ట్ గా ఫిట్ అవుతాడు.
సరిపోతాడ్రా, సరిపోకేమి నాకంటే దుబ్బగుండని. ఇంకా చెప్పు, ఇంకా చెప్పు నీ కత్త.
ఓకే, ఇప్పుడు కట్ చేస్తే
ఇంకొక తూరి ఆ కూత కూసినావంటే నీ పీక కట్ చేస్తా. జాకలు కట్ చేస్తే చెప్పు.
వీడికి ఎలా చెప్పాలబ్బా, కథ ఏమో ఎటో పోయింది. చెప్పకపోతే వీడు ఊరుకునేటట్లేడు. ఏదో రకంగా చెప్పి ప్రాణాలతో బయటపడాలి.
ఆ చెప్పు. కానీ
అదొక ఇల్లు, చిమ్మ చీకటి. హీరో పైప్ పట్టుకుని ఇల్లు ఎక్కుతున్నాడు.
యా పైపు యాడెక్కుతున్నాడు?
బా, ఏదో పైప్ సార్, డ్రైనేజ్ పైప్ పట్టుకుని ఇల్లు ఎక్కుతున్నాడు.
అదే యా బిల్డింగ్ పైకి?
బా, వేరే బిల్డింగే ఉంది సార్, వాళ్ళ మామగారి బిల్డింగే.
మామ బిల్డింగ్ తట్టుకో, ఇప్పుడే వచ్చా.
నాకు అర్థం కాడు. నీకేమన్నా అర్థమయ్యాడా?
ఈ టైంలో ఫోన్ అవడరా పండుగాడు.
హలో శివ, ఎక్కడున్నావురా?
నేను ఇప్పుడే మా మామ ఇంటికి వచ్చాను రా.
మా ఇంటికా?
అవునరా, మా ఇంటికే. మ్యాటర్ ఏంటి చెప్పు.
ఈడేంటి నన్ను అలా చూస్తున్నాడు?
నీ అబ్బా కట్ చేయి, మళ్ళీ చేస్తా. మామ
బావా, బావా, ఎందుకు బావా ఇలా చేస్తున్నావు? అసలు నా ఫోన్ ఎందుకు ఎత్తట్లేదు? ఎవరు బావా అమ్మాయి? ఎవరో చెప్పు.
ఏ భాగ్య, మీరందరూ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అది నేను క్లియర్ చేయడానికి వచ్చాను. నేను చెప్పేది ఒక్కసారి విను ప్లీజ్.
గబ్బు నా కొడుకు అమ్మి రూలో దూరుంటాడు. వస్తానరా.
అది భాగ్య జరిగింది. ఆ అమ్మాయి ప్రాబ్లంలో ఉంది. She's in danger. That's why I'm just helping her.
మా భాగ్య, తలుపు తీ, తీ, తలుపు తీ.
వస్తున్నా.
నేనే నాయన్ని. ఏడి ఏడి వాడు? ఏయ్ నిన్ను ఇడుస్తాను రా.
మాయా వచ్చేదా దా గోడకు.
అమ్మి భాగ్యమ్మ, ఏమైందే?
బావ వచ్చి మళ్ళీ వెళ్ళిపోయాడు.
రావడమేందో మళ్ళీ పోవడమేందో. ఒరే ఒరే ఒరే, ఆ పోయిన ఇంటికి తేకుండా అర్ధరాత్రి ఆ పిట్టలు కొట్టేవాడి కదండమైందిరా?
నువ్వు నోరు మూసుకోవే ముసిల్దానా, నీకు వాని సంగతి తెలీదు. నువ్వు మై గబ్బుదానా.
అది కాదు.
మళ్ళీ ఈడొస్తున్నాడు, ఏమడుగుతాడో ఏంటో.
వచ్చినాడు పోయినాడు ఆయనక.
ఎవడొచ్చాడు ఎవడు పోయాడు సార్?
అది ఫ్లోలో ముందు ముందు నీకే తెలుస్తాదిలే. ఇప్పుడు చెప్పు, యాడి పోయినాడు?
యాడికంటే ఎక్కడికంటే ఒక సినిమా హాల్కి పోయి ఉంటారు.
యా సినిమా హాలుకు?
ఏ సినిమా హాల్ అంటే ఏం చెప్తాం సార్? మీ కథ బడ్జెట్ నచ్చితే అప్పుడు తెలుస్తుంది.
కథ నాకు బాగా నచ్చింది. బడ్జెట్ అంటావా? నా యాస్తి మొత్తం రాసి చేచ్చా. చెప్పు, యా సినిమా హాలుకు?
నీ దెబ్బకి పేర్లు కూడా మర్చిపోయాను రా. IMAX theatre sir.
IMAX థియేటరా? ఒక్క నిమిషం, ఇప్పుడే వచ్చా.
వీడేంటి మాటి మాటికి బయటికి వెళ్తున్నాడు? లూజ్ మోషన్ సార్.
అర్ధరాత్రి జాగారం ఏందన్నా?
మనం ఏమన్నా ఓనర్లమా పనోళ్ళమే? చెప్పింది చేయాలా? ఇదిగో మొగుడు లైన్లో ఉన్నాడు.
హలో అరే లింగా.
అన్నా. అన్నా చెప్పనా? ఐమాక్స్ అయిందన్నా?
ఐమాక్స్ అంటే సినిమా హాల్ రా.
అది ఏడుందన్నా?
ఆ బుద్ధుడు ఉంటాడే, వారి చుట్టూ నీళ్లుంటాయి, పని పాటలు అందరూ ఆడ తిరుగులు అంటారు అక్కడ. అదేరా నెక్లెస్ రోడ్ అంటారు.
అన్నా అన్నా అర్థమైందన్నా. అన్నా నీకెట్ట తెలుసే?
నా ఎదురుగా బ్రహ్మం గారు ఉంటాడ్రా, కాలజ్ఞానం చెప్తాడాడు. నువ్వు పోయే పని మీద ఉండరా గబ్బురా కొడుకా.
ఇందాక భాగ్యతో ఏం మాట్లాడావు?
భాగ్యతో జరిగిన విషయం చెప్పాలనుకున్నాను. ఇంతలోగా మా మామ వచ్చాడు. అతనికి చెప్పిన రాయికి చెప్పిన ఒకటే, అర్థం చేసుకోలేడు. It's okay. IMAX show time కూడా అయిపోయింది. అరే ఇందాక పండుగాడు ఫోన్ చేశాడు. ఆడి పొజిషన్ ఎలా ఉందో.
అవును, మనం గుల్బర్గా ఎప్పుడు వెళ్ళేది?
నిజంగా వస్తావా? ఎన్ని రోజులు ఉందాం అనుకుంటున్నావు?
ఏమో.
నాతో ఉంటే నీకు భయం వేయట్లేదా?
ధైర్యంగా ఉంది.
అవును, మీ వాళ్ళేంటి పెళ్ళి ఇష్టం లేకపోతే చంపేస్తారా? ఈ కాలంలో కూడా ఇలాంటి మనుషులు ఉన్నారంటే నమ్మలేకపోతున్నాను. ఒకవేళ మీ వాళ్ళు మారిపోయి మళ్ళీ రమ్మంటే వెళ్తావా? వెళ్ళాక నన్ను గుర్తుంచుకుంటావా, మర్చిపోతావా? ఓకే, నేను ఇప్పుడే టెస్ట్ చేస్తాను. వన్ ఇయర్ తర్వాత నేను నీకు ఫోన్ చేస్తున్నట్టు, సరేనా? Hello, is this Maya? మాట్లాడు.
నిన్ను చూస్తూ నేను మాట్లాడలేను శివ.
అయితే ఓ పని చేద్దాం, నువ్వు అటు తిరుగు, నేను ఇటు తిరుగుతా. Hello, is it Maya?
Yes. ఎవరు?
హాయ్, నేను శివని. లాస్ట్ ఇయర్ ట్రైన్లో హైదరాబాద్ గుర్తుకొచ్చానా?
ఎస్, గుర్తొచ్చావు.
ఎలా ఉన్నావు?
I'm okay. నువ్వు?
Thank God, నువ్వు నన్ను ఇంకా మర్చిపోలేదు.
ఎవరు మీరు? ఏం కావాలి? షో అయిపోయిందా? అందరూ వెళ్ళిపోయారు.
మా అల్లుడు ఉన్నాడు లోపల.
ఎవరు లేరు లోపల.
షో అయిపోతే ఉండరని గ్యారంటీ ఏంటి? ఎక్కువ మారుతున్నావు. అల్లుడు గారు ఉన్నారు లోపల, అన్న చెప్పిండు.
వెళ్ళవా వెళ్ళు. నీకా చెప్పేది, వెళ్ళవా వెళ్ళు.
వీళ్ళకెలా తెలిసింది?
ఓరి గబ్బు నా కొడుకు, వాళ్ళు అక్కడే ఉన్నారు.
ఇప్పుడు ఏం చేద్దాం? పద పద పద, రన్ రన్ రన్, పరిగెత్తు. ఇటు సైడ్, ఇటు సైడ్, తా చెట్టు వెనక్కి రా.
ఛే, చిక్కినట్టు చిక్కి తప్పించుకున్నారే. ఈ విషయం వెంటనే అన్నకి ఫోన్ చేసి చెప్పాలా?
అలా జస్ట్ మిస్ అయ్యాడు సార్.
హలో
అన్నా, జస్ట్ మిస్ అన్నా.
యాడ్నుంచిరా?
ఐమాక్స్ ఇచ్చానా?
అంతమంది ఉన్నారు, ఇద్దరిని పట్టుకోలేకపోయినారా గబ్బు నా కొడకలారా.
అన్నా బాంబులు వేయటం అంటే ఈజీ అన్నా, ఈ పరిగెట్టడం కష్టం.
ఒరి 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 ఒరేయ్, బాంబులు వెయ్యనీకి వాడు నా శత్రువు కాదురా, నా అల్లుడు.
బాంబులు అంటాడేంటి?
అన్నా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలన్నా?
నేను కనుక్కో చెప్తాలే, ఇంక నువ్వు పెట్టేయ్.
అటాగన్నా. ఇది పోరాలింగా అల్లుడు గారు సిటీ మొత్తం తిప్పి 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 చూపుతా అన్నాడు. ఈ అల్లుడు గారు ఏందబ్బా ఒక రోజు మొత్తం సిటీ అంతా చూపిస్తా ఉన్నాడు. పోదాం బాండి, మళ్ళీ ఫోన్ చేస్తే ఉరకాల.
ఐమాక్స్ నుంచి కూడా మిస్సు. ఇంక తర్వాత అది నా కథలే, నీ కథ చెప్పు.
ఎవరి కోసం సార్ మీరు వెతికేది? సార్ బాగా టైర్ అయిపోయాను సార్, రేపు చెప్పుకుందాం సార్.
అవు ఎప్పుడో పైటాలప్పుడు విషయం చెప్పినావు, మళ్ళా దాని సంగతి ఎత్తవేమి?
నేనేం చెప్పానో నాకే గుర్తులేదు. ఏం చెప్పాను సార్?
మాయం చేసుకోబోయేవాడు హైదరాబాద్కి వస్తాడాడంటివే, ఇంకా రాలేదేమి?
అంటే దారిలో ఉన్నాడు సార్.
ఆరు గంటల నుంచి దారిలోనే ఉంటాడా?
ఆటోమేటిక్గా దారిలో గొప్పలు గొయ్యలు ఉంటాయి కదా సార్.
సరే, ఆ తర్వాత
ఈడు వదిలేటట్లేడు. ఆ తర్వాత కట్ చేస్తే ఎర్లీ మార్నింగ్ సార్.
మార్నింగా?
అదే సార్ మార్నింగ్ ఒంటి గంట.
ఇప్పుడు టైం ఎంత? మరి మార్నింగ్ అంటావేంటి? అంటే రాత్రి ఒంటి గంట నుంచి తెల్లారిన దాకా ఏం జరిగినట్లు అర్థం కాలేదా? వాళ్ళు ఈ మధ్య టైంలో ఏం చేస్తున్నట్లు? రోడ్ల మీద ఉండారా, పార్కుల్లో ఉండారా, ఏమైనా లాడ్జిలో చేరినారా, ఉంటే ఒకే రూమ్లో ఉండారా, ఒకవేళ ఉన్నా ఇద్దరు ఒకే బెడ్ మీద ఉండారా, ఇద్దరి మధ్య యాదైనా కిచకిచలాంటిది జరుగుతాండదా?
అవన్నీ తీస్తే సినిమా అవుతుంది సార్, టీవీ సీరియల్ అవుతుంది సార్. అంటే అప్పుడు నేను అనుకోలేదు సార్.
ఇప్పుడు అనుకో, రేపు నువ్వు అనుకుంటావు సరే, కానీ అయ్యేదాకా ఏం జరుగుతాదో నాకు టెన్షనే.
రేపు ఫ్రెష్గా అనుకుంటే బా వీడికి ఎందుకు అంత టెన్షను? ఇంకా మీరేమైనా చేయండి సార్, నా వల్ల కాదు. రేపు చెప్తాను అంతే.
రే పండు, లేరా పోతాం.
అంకుల్ ఏమండి ఆకలి అవుతుంది, ఒక ముద్ద అన్నం పెట్టించండి సార్.
ఏమ్రా? రేయ్, వాని నోట్లో ఇంత ముద్ద పడేయరి.
అయ్యా
రేయ్ షేర్ ఖాన్, వాడిని కదలనీయాకు, కనిపెట్టుకునుండు.
షేర్ ఖాన్, నువ్వు ఇన్నే కూకో, డైరెక్టర్ సార్కు బువ్వ తీసుకొని వస్తా. రే నువ్వు రారా.